ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల కోసం అన్ని పార్టీలు కసరత్తు స్టార్ట్ చేసినాయి. జూబ్లీహిల్స్లో టికెట్ల కోసం కాంగ్రెస్ పార్టీలు పోటీ పడుతున్నారు. ఏమిరంటే ఈ జూబ్లీహిల్స్లో కాంగ్రెస్కి అనుకూలంగా ఉన్నాయని సర్వేలు చెప్పడం, కాంగ్రెస్ టికెట్ కోసం ఎక్కువ మంది కూడా ట్రై చేస్తున్నారు. ముఖ్యంగా చూస్తే అంజన్ కుమార్ యాదవ్, నవీన్ యాదవ్కు అవకాశాలు ఎక్కువగా ఉన్నాయనేది కూడా జూబ్లీ హిల్స్లో తెలుస్తుంది. అయితే ఈ కాంగ్రెస్ వాళ్ళు యొక్క ఈ ఇన్ఛార్జీలు వాళ్ళతో అందరితో కలిసి 4 పేర్లతో పిసిసి ప్రతిపాదనలు పంపించారండి. నేడే రేపు అభ్యర్థిని కూడా ప్రకటిస్తున్న ఏఐసిసి నవీన్ యాదవ్ను ఎంపిక చేసే అవకాశము ఎక్కువగా ఉండదండి. ఇంకేం చేస్తున్నారంటే ఉప ఎన్నికల్లో గెలిపే లక్ష్యంగా కాంగ్రెస్ శ్రేణులకు మీనాక్షి గారు పిలిపించారు. ఎందుకంటే నవీన్ యాదవ్ గారికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయనేది కూడా మనకు తెలుస్తుంది. టికెట్లు పరిస్థితిగా ఎందుకు ఏమి అనేది మనం ఒకసారి చూసుకోగలిగితే ఆయన కాంగ్రెస్ అంటే స్థానిక నాయకుడు కావడం, ఉప ఎన్నికల అభ్యర్థిని ఎంపిక చేయడానికి నలుగురు పేర్లను ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ ప్రతిపాదనలు ప్రతిపాదించింది. సీఎం సూచనలతో నవీన్ యాదవ్, మాజీ ఎంపీ అంజన్ కుమార్ యాదవ్, మాజీ mayor Bonthu Rammohan, corporator CN Reddy పేర్లను పిసిసి సోమవారము ఏఐసిసికి పంపనున్నది. ఈ 4 పేర్లండి ఎవరు? నవీన్ యాదవ్ గారు ఒకరు, మాజీ ఎంపీ అంజన్ కుమార్ యాదవ్, మాజీ mayor Bonthu Rammohan, corporator CN Reddy. ఈయన సిఎన్ రెడ్డి రహమత్ నగర్ కార్పొరేటరు. ఇప్పుడు నుంచే కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రచారం చేసుకుంటూ ఉన్నాడు. ఈయనకు కూడా ప్రజల్లో మంచి సానుకూలత ఉంది. అయితే నవీన్ యాదవ్ గారికి ఎక్కువ అవకాశం ఉందనేది కూడా తెలుస్తుంది. ఎందుకంటే నవీన్ యాదవ్ లోకలు, ఎప్పుడు నుంచో ప్రతి ఒక్క గల్లీలో తెలుసు, ప్రజలతో మమేకమై ఉంటాడు నవీన్ యాదవ్ గారు. అయితే నవీన్ యాదవ్ మీద కూడా ఒక ముద్ర పడింది. ఏమరంటే అతను రౌడీ షీటర్ అని కొంతమంది గిట్టని వాళ్ళు అతని మీద ప్రచారం చేస్తున్నారు. మరి అతను నవీన్ యాదవ్ గారు రౌడీ షీటరా అనేది కూడా ఏం పెద్దగా అతని మీద అభియోగాలు లేవు. అయినా కొంతమంది గిట్టని వాళ్ళు అలా ముద్ర వేసి పెట్టారు. ఏమిటంటే నవీన్ యాదవ్ గారు మంచి జనాలలో తిరుగుతూ గల్లీ గల్లీల్లో ఆయన చేస్తున్నారు. కాబట్టి ఇంచుమించు జూబ్లీహిల్స్ టికెట్ నవీన్ యాదవ్ గారికి అనేది కూడా తెలిసిపోతుంది, తెలిసిపోయింది కూడా. వీరిలో ఈ 4 పేర్లు పంపించారు. ఎవరెవరు? నవీన్ యాదవ్ గారి పేరు, అంజన్ కుమార్ యాదవ్, బొంతు రామ్మోహన్ గారు, కార్పొరేటర్ సిఎన్ రెడ్డి పేర్లు ఏఐసిసికి పంపించారు. వీరిలో నుంచి పార్టీ అభ్యర్థిని ఏఐసిసి అధికారికంగా ప్రకటిస్తుంది.
ఈ బీసీ రిజర్వేషన్లను 42% పెంచుతూ జీవో ఇచ్చినందున జూబ్లీహిల్స్ టికెట్ను కూడా అదే సామాజిక వర్గానికి ఇవ్వాలని ఏఐసిసిని రాష్ట్ర కాంగ్రెస్ నేతలు కోరుతున్నట్లు తెలుస్తుంది. ఈ నేపథ్యంలో గ్రేటర్ హైదరాబాద్లో బలమైన బీసీ సామాజిక వర్గం నుంచి ముగ్గురు నేతల పేర్లను ప్రతిపాదిస్తున్నట్లు సమాచారం. వీరిలో నవీన్ యాదవ్ 2014 అసెంబ్లీ ఎన్నికల్లో జూబ్లీహిల్స్ ఎంఐఎం అభ్యర్థిగా పోటీ చేసి ఓడిపోయారు. గతంలో ఇదే నియోజకవర్గం నుంచి పోటీ చేసిందన ఓటర్లతో పరిచయాలు ఉన్నాయి. ఈ నేపథ్యంలో నవీన్ యాదవ్కే టికెట్ దక్కే అవకాశాలున్నట్లు పార్టీలో ప్రచారం జరుగుతున్నది. అంజన్ కుమార్ యాదవ్ గతంలో సికింద్రాబాద్ నియోజకవర్గం నుంచి లోక్సభకు ఎన్నికయ్యారు. 2024 లోక్సభ ఎన్నికల సమయంలో భారాస నుంచి కాంగ్రెస్లో చేరిన బంతు రామ్మోహన్కు నగరం మేయర్గా పనిచేసిన అనుభవం ఉంది. ఇంకా రహమత్ నగర్ డివిజన్ నుంచి గత ఎన్నికల్లో భారాస తరఫున కార్పొరేటర్గా ఎన్నికైన సిఎన్ రెడ్డి ఇటీవల కాంగ్రెస్లో చేరారు. డివిజన్ జూబ్లీహిల్స్ నియోజకవర్గంలోనే ఉన్నందున తనకు టికెట్ ఇవ్వాలని ఆయన కోరుతున్నారు. ఈ నలుగురి పేర్లపై సీఎం రేవంత్ రెడ్డితో పలు దఫాలుగా ఏఐసిసి రాష్ట్ర ఇన్ఛార్జి మీనాక్షి నటరాజన్, పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ చర్చించి ఆర్థిక, సామాజిక బలాబలాలను బేరీ చేసిన తర్వాత ప్రతిపాదించినట్లు పార్టీ వర్గాలు చెబుతున్నాయి. ఎక్కువ అవకాశాలు కూడా నవీన్ యాదవ్కే టికెట్ దక్కుతుందనేది కూడా తెలుస్తుంది. ఈ నలుగురు పేర్లలో ఎవరిని చేస్తారు, ఆర్థిక బలం, అండబలం, ప్రజల్లో ఉన్న దీన్ని బట్టి చూసుకుంటే తెలుస్తుంది. వీరిలో ఎవరి టికెట్ ఇచ్చినా మిగిలిన వారంతా ఐకమత్యంతో పనిచేయాలని సూచించినట్లు సమాచారం. ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ను తప్పనిసరిగా గెలిపించాలని ముగ్గురు మంత్రులు పొన్నం ప్రభాకర్, తుమ్మల నాగేశ్వరరావు, వివేకులకు ఇప్పటికే సమన్వయ బాధ్యతలను పార్టీ అప్పగించింది. వీళ్ళు ముగ్గురు ఎవరి టికెట్ ఇచ్చినా మిగతా వాళ్ళందరూ కూడా చేయాలనేది కూడా తెలుస్తుంది. ఎందుకంటే ఈ ఎన్నికల్లో కాంగ్రెస్ గెలిచి తీరుతుందని అభిప్రాయపడారు. అభ్యర్థి ఖరారులో సంబంధం లేకుండా ఇప్పటికే పార్టీ నేతల క్షేత్రస్థాయిలో ఉచితంగా పర్యటించి ప్రజలను కలుస్తున్నారని ఆయన వివరించారు. ప్రజల్లో బలమున్న అభ్యర్థిని ఎంపిక చేస్తామనేది కూడా వాళ్ళు చెప్తున్నారు. ఇంకా జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో నవీన్ యాదవ్ గారికి టికెట్ కన్ఫామ్ అనేది కూడా మనకు తెలిసిపోతుంది. ఎందుకంటే ప్రతిపాదించిన ఈ ఇన్ఛార్జ్ మంత్రులు నలుగురిని పంపించారు. ఇది జాబితాను 3 పేర్లకు కుదించే అవకాశం. ఉప ఎన్నికలపై ప్రచారము, మీనాక్షి సమావేశం.
జరుగుతుంది. ఎందుకంటే ఈ నవీన్ యాదవ్ గారికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయనేది కూడా తెలుస్తుంది. ఇంకా మంత్రులు చూస్తే పొన్నం ప్రభాకర్ గారు కానీ, తుమ్మల నాగేశ్వరరావు గారు కానీ, వివేక్ వెంకటస్వామికి కానీ cm revanth reddy ఇటీవల సూచించిన విషయం తెలిసిందే. ఈ మేరకు అన్ని అంశాలు పరిగణలోకి తీసుకొని 4 పేర్లను ప్రతిపాదిస్తూ పిసిసి చీఫ్ మహేష్ కుమార్ గౌడ్కు వారు నివేదిక ఇచ్చినట్లు తెలుస్తుంది. డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, మంత్రులు పొన్నం ప్రభాకర్ ఆదివారం ఢిల్లీకి వెళ్ళడానికి ముందు ఎమ్మెల్యే క్వార్టర్స్లో పిసిసి చీఫ్ మహేష్ కుమార్ గౌడ్తో పార్టీ వ్యవహారాల ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్తో భేటీ అయ్యారు. సీఎం రేవంత్ సూచనల మేరకు జరిగిన ఈ భేటీలో ఢిల్లీలో చేపట్టాల్సిన కార్యాచరణతో పాటు జూబ్లీహిల్స్ ఉప ఎన్నికకు ప్రతిపాదించిన 4 పేర్లు పైన ప్రాథమికంగా చర్చించారు. దీని మీద ఏమిటంటే అన్ని సర్వేలు కూడా కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా ఉన్నాయని, ఎందుకంటే 42% బీసీ రిజర్వేషన్లు మేము జీవో ఇచ్చామని, ఇక్కడ బీసీ సామాజిక వర్గం నుంచి నవీన్ యాదవ్ గారికి ఎక్కువ అవకాశాలు టికెట్లు ఉన్నాయనేది కూడా మనకు తెలుస్తుంది. ఎందుకంటే నవీన్ యాదవ్ గారు 2014లో ఎంఐఎం పార్టీ తరఫున ఎమ్మెల్యేగా పోటీ చేసి ఓడిపోవడం, ప్లస్ నియోజకవర్గంలో అందరితో కలుసుకోవడం కూడా తెలుస్తుంది. ఇంకేమరంటే ఇక్కడ అంజన్ కుమార్ యాదవ్ గారు మన సికింద్రాబాద్ ఎంపీగా గెలిచి ఆయనకా పట్టుంది. ప్లస్ బొంతు రామ్మోహన్ గారు బీఆర్ఎస్ హయాంలో నగర మేయర్గా పనిచేసి ఆయనకు కొంచెం అనుభవం ఉంది. ప్లస్ రహమత్ నగర్ కార్పొరేటర్గా గెలిచిన సిఎన్ రెడ్డి గారు కూడా లోకల్ అభ్యర్థి కావడం, ప్లస్ జూబ్లీ హిల్స్లో ఈ ఉండడం కూడా ఆయన కూడా కలిసి వస్తుంది. ఈ నలుగురు పేర్లలో చూసుకుంటే ఎక్కువ నవీన్ యాదవ్ గారికి అవకాశం ఉందని, నవీన్ యాదవ్ గారిని కాంగ్రెస్ పార్టీగా నిలబెడతారనేది కూడా మనకు తెలిసిన విషయం. కాబట్టి నవీన్ యాదవ్ గారికి టికెట్ కన్ఫామ్ అవుతుందనేది కూడా మనకు తెలుస్తుంది. కానీ జూబ్లీ హిల్స్లో కాంగ్రెస్ పార్టీ గెలుస్తుందని సర్వేలు చెప్తున్నాయని కాంగ్రెస్ తరఫున మంత్రులు అధిక చెప్తుండడం కూడా విషయం. మళ్ళీ ఎవరికి టికెట్ వస్తుంది, ఎవరు గెలుస్తారనేది కూడా నిదానంగా నెక్స్ట్ వీడియోలో చూస్తున్నాం. Thank you very much. నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోను లైక్ చేయండి. Thank you.